సింహాసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా ఈ లోకంలో సంచరించి మాపోటి వారిని తయారు చేసినటువంటి మద్గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద గురుదేవులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎందరో త్యాగమూర్తులను మహాపురుషులకు జన్మనిచ్చి ఓలపాడినటువంటి జగన్మాత భారత మాతకు సౌందర్యానికి ఒక నల దమయంతిగా, ఒక శకుంతలగా విశ్వాన్ని సమ్మోహనం చేసేటువంటి సౌందర్యానికి ఓ సీతా మహాసాధ్విలా అగ్నిని సాక్ష్యంగా నిలబెట్టి నిరూపించుకున్నటువంటి సౌశీల్యానికి ఓ అనసూయమాతలాగా త్రిమూర్తులని పసిపిల్లలుగా మార్చి జోలపాడినటువంటి మాతృత్వానికి ఓ సుమతిలాగా మృత్యువునే ఎదిరించి భర్త ప్రాణాలు దక్కించుకున్నటువంటి సౌభాగ్యానికి ఇంటికో దీపంలాగా, ఇంటింటికో దీపంలాగా, ప్రతి ఇంటి దీపంలాగా, అలాగనే ఓ ఝాన్సీ రాణిలాగా, ఓ రుద్రమదేవిలాగా ధైర్యానికి స్థైర్యానికి ప్రతిరూపంగా స్త్రీ అంటే ఇలా కూడా ఉంటుందా అని ఆశ్చర్యపరిచి, స్త్రీ అంటే ఇలాగే ఉండాలి అని ప్రపంచాన్నంతా కూడా ఆలోచింపచేసి సంస్కారానికి, సౌందర్యానికి, సంస్కృతికి, సంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడినటువంటి నా భారతీయ నారీమణులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చెప్పినట్లుగా ఎన్ని రూపాలలో ఇంతమంది మాతృమూర్తుల రూపంలో అధివసించి ఉన్నటువంటి ఆ వెంగమాంబ తల్లి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆత్మబంధువులారా, అనాదిగా ఈ సనాతన ధర్మం ప్రపంచానికి వెలుగులు పంచుతూనే ఉంది. భారతదేశం అంటే ప్రపంచానికి ఒక పూజా మందిరంగా వెలుగొందింది, ప్రసిద్ధికెక్కింది. మనశ్శాంతి కావాలి అంటే ప్రపంచంలో ఎంతో మంది భారతదేశం వైపు వచ్చి ఇక్కడ మహాపురుషుల సాంగత్యంలో ఆధ్యాత్మికతను అలవరుచుకుని ఆత్మానందాన్ని అందుకున్నటువంటి సందర్భాలు అనేకం గత చరిత్రలో మనకు కనబడుతూ ఉంటాయి. భారతదేశపు అఖండ భారతపు ఎల్లలు దాటి ఆవల భగవంతుని యొక్క ఒక్క రూపము కూడా మనకి కనిపించదు. మత్స్య కూర్మ వరాహ వామన నరసింహాది దశావతారాలు కావచ్చు, ఎందరో మహాపురుషుల అవతారాలు కావచ్చు, అన్నీ కూడా అఖండ భారతపు ఎల్లలలోనే సంచరించాయి. అంటే ఈ నేల యొక్క గొప్పతనం ఏమిటో మనం ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. సమాజంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమాజంలో వచ్చినటువంటి సమస్యకు సమాజం ద్వారానే సమాధానం చెప్పేటువంటి ప్రక్రియ అనాదిగా ఈ నేల మీద సాగుతూ ఉంది. ఒక స్త్రీమూర్తి ఎలా జీవించాలి, ఒక కోడలిగా, ఒక భార్యగా, ఒక కుటుంబ సభ్యురాలిగా, సమాజంలో ఒక వ్యక్తిగా ఎలా జీవించాలి అని తెలియచేయటం కోసమే ఆదిశక్తి అయినటువంటి ఎల్లమ్మ తల్లే వెంగమాంబగా అవతరించి ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరినీ కూడా అనుగ్రహించింది అనేటువంటి సత్యం మనకు తెలుసు. మాలవాడు నేర్చినటువంటి వస్త్రాన్ని కట్టుకుని అగ్ని ముఖంగా అగ్నిలో ప్రవేశించి ముత్తైదు చిహ్నాలైనటువంటి మెట్టలు, తాళిబొట్టు, పసుపు, కుంకుమ, గాజులు.
ఇవన్నీ కూడా నేను అగ్నిలో ప్రవేశించిన నా కొంగు ఇవి ఏమీ కాలవు అని చెప్పి తన యొక్క శక్తిని చూపించి కొలిచిన వారికి కొంగు బంగారమై నిలబడి కోరిన కోర్కెలు నెరవేర్చుతూ ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉంది ఆ తల్లి. ఆ తల్లి నీడలో, ఆ తల్లి బాటలో ఇంతమంది అమ్మలు ఈ రోజు సారె పట్టుకొని అమ్మవారికి సమర్పించడానికి మారుమూల గ్రామాల నుండి తరలి వచ్చి భక్తి తన్మయత్వంతో ఆ అమ్మను సేవిస్తూ ఉన్నారంటే చూసిన వారికి ఆశ్చర్యం అనిపిస్తుంది. అక్కడ నుండి దాదాపు కిలోమీటర్ పైన దూరం నుండి అమ్మలంతా కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా మండు టెండల్లో ఆ రోజు అమ్మ అగ్నిలో ఎలా అయితే అగ్ని ప్రభావానికి లోను కాకుండా కనపడిందో, ఈ రోజు నా తల్లులంతా కూడా ఆ మండిపోతున్నటువంటి ఆ దారిలో నడుస్తూ ఉన్నా కూడా ఒక్కరి ముఖాన కష్టము కానీ బాధ కానీ ఈ ఎండ వేడిమి కానీ కనిపించకుండా భక్తిగా సాగి వచ్చినటువంటి మీ అందరూ కూడా నిజంగా ధన్యులు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి సమరసతా సేవా ఫౌండేషన్ ఈరోజు శ్రీకారం చుట్టింది. ఈరోజు మాతృమూర్తులను జగన్మాత పాదాల చెంతకు చేర్చేదానికి, అమ్మ అనుగ్రహానికి పాత్రుల్ని చేసేదానికి సమరసత ముందుకు వచ్చింది. అందులో ముఖ్యంగా జిల్లా బాధ్యతలో ఉన్నటువంటి భాస్కర్ గారు కావచ్చు, స్రవంతి గారు కావచ్చు, అంజమ్మ గారు కావచ్చు, తదితరులంతా కూడా మీ మీ గ్రామాలలో మీ అందరినీ ఒక్క పిలుపుతో ఇక్కడికి తీసుకుని రావటం అనేటువంటిది నిజంగా ఆశ్చర్యం. మన అందరికీ ఇంత చక్కటి కార్యక్రమానికి అవకాశం కల్పించడమే కాకుండా అవసరమైనటువంటి వసతులను ఉషశ్రీ గారు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఆ అమ్మకు కూడా జగన్మాత అనుగ్రహం ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఈ గ్రామ పెద్దలు కావచ్చు, అనేక మంది ఈ కార్యక్రమంలో ముందుకు ఉండి నడిపించారు. అమ్మా, శుక్రవారపు పొద్దు సిడిని విడవద్దు, దివ్య నూదగవద్దు, భువనెట్టొద్దు, తొలి సంధ్య మణికంఠ సంధ్య నిదురపోవద్దు, తోబుట్టువల మనసు కలత పెట్టొద్దు.
మా తల్లి మహాలక్ష్మి నిను వీడదప్పుడు ఇల్లాలి కంట కడిపెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో ముంగిట్ల ముగ్గుల్లో ధాన్యరాశులలో నా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు అన్నారు పెద్దలు. ఎక్కడ ఉంటుంది అంటే తోబుట్టువల మనసు కలత పెట్టొద్దు, ఇల్లాలి కంట తడిపెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. దీపము వెలిగించేటువంటి సంస్కృతికి మనమంతా కూడా ప్రతినిధులం. ఆ సంస్కారానికి, ఆ ఆచారానికి, వాటన్నింటికీ కూడా మనం వారసులం. దీపంలో వాడేటువంటి పత్తి పత్తిగా మిగిలిపోతే ఆ పత్తిని నిప్పు దగ్గరికి తీసుకుని వస్తే బక్కున మండిపోతుందమ్మా. ఆ దీపంలో వాడేటువంటి నూనెను కానీ అలానే ఉంచి నిప్పు మీద పోస్తే మాడిపోవటము, లేదా ఈ నూనె ప్రభావం ఎక్కువగా ఉంటే ఆ నిప్పుని నిధనం చేయటము జరుగుతుంది. అలాగనే కుంది ఒంటరిగా ఉంటే దాని ప్రయోజనం లేదు. అలాగనే చూడండి, ఆ పత్తి ఒత్తిగా మారి నూనెతో స్నేహము చేసి నూనెను పట్టుకొని ఆ నిప్పునికి అంటుకుంటే అది దీపమై ప్రకాశిస్తుంది, అందరికీ వెలుగునిస్తుంది. మనలో కులాలు ఉండవచ్చు, ప్రాంతాలు ఉండవచ్చు, వర్గాలు ఉండవచ్చు, ఇంకా ఏమైనా ఉండవచ్చు. మనమంతా కూడా ఒకరం పత్తి లాంటి వాళ్ళమైతే ఒకరము ఆ నూనె లాంటి వారిని, ఒకరం కుంది లాంటి వారిని, ఒకరం ఆ అగ్గి లాంటి వారిని. అందరము కలిస్తే లోకానికి వెలుగులు పంచేటువంటి దీపాలలాగా ఈ సంస్కృతి వైభవాన్ని ప్రపంచానికి అందించగలిగినటువంటి శక్తి ఈ అమ్మలందరిలోనూ ఉంది.